Hello, yeah I'm coming. అరే నేను అరేంజ్ చేసిన పార్టీకి నేను రాకుండా ఎలా ఉంటాను? Yeah of course, I'll be there by 6 o'clock. Yeah bye. నా పేరు అభి, అభిరామ్, సాఫ్ట్వేర్ ఇంజనీర్ని. 80,000 జీతం. ఎంతో కష్టపడి పైకొచ్చాను. ఇంకా కష్టపడాలి. కంపెనీలో మంచి పేరు సంపాదించాలి. ఈరోజు జరిగిన మీటింగ్లో ఎండీ గారి దగ్గర కాస్త ఇంప్రెషన్ కొట్టేశాను. అందుకే గ్రాండ్ కాకతీయలో పార్టీ అరేంజ్ చేశాను. ఎండీ గారు వస్తారు. నిజానికి ఆయన కోసం ఈ పార్టీ. దెబ్బతో ఇండిపెండెంట్ హౌస్, బెంజ్ కార్ కొట్టేయాలి. రంగుల ప్రపంచంలో లైఫ్ ఎంజాయ్ చేయాలి. అందరూ నన్ను చూసి అసూయపడాలి. అయితే గర్వపడ్డానికి మాత్రం జానకి లేదు.
వెళ్ళను అవి, పార్టీ బాగా అరేంజ్ చేసావు.
<laughs>
రేపు ఒకసారి హెడ్ ఆఫీస్కి వచ్చి కనిపించు.
Yeah sure sure sure.
I'm very happy. నీ project okay అయిపోతుంది, don't worry.
Thank you, thank you very much. You success, promotion guarantee. Abhi you got it రే. కలిసే నయా జిందగీ షురు. ఈ డొక్కు కారు అవతల పారేసి బెంజ్ కార్కి లోన్ అప్లై చేయాలి. ఏ ఏంటే కొంపతీసి వినిపించిందా ఏంటి? హలో అరే ఇక్కడ వర్షంలో నా కార్ ఆగిపోయింది. నువ్వు హలో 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 హలో. ఛా, ఇప్పుడే బ్యాటరీ అయిపోవాలా? అర్జెంటు ఫోన్ మార్చేయాలి. ఇప్పుడు ఇంటికి ఎలా వెళ్దాం? ఏ ఏరియాలో ఉన్నాను కూడా తెలియదే.
మేమన్నా మొత్తం రాత్రి అడిగావా ఏంటి?
లాస్ట్ రేట్ అంతే.
ఇంకో మాట చెప్పు.
ఒక మాట రెండు మాటలు చెప్పడానికి ఇది వేలం పాట కాదు, రైతు బజారు కాదు. ఇష్టమైతే రండి, లేకపోతే వెళ్ళండి.
అంత డిమాండా?
ఏంటి ఎదో బేరం?
నాతోనే ఇలా కానీ ఓ నాకు కావాల్సినంత మంది ఫ్రెండ్స్ ఉన్నారు, నీకు బోలెడు బిజినెస్ ఇప్పిస్తాను, నా మాట నమ్ము.
అబ్బా, చేకాలింది. అక్కర్లేదంటే చెప్పొచ్చు కదా. నీ అబ్బ సొమ్మేమన్నా పోతుందా?
ఆ అమ్మాయి ఎవరు? బాగుంది.
అది నీ రేంజ్ కాదులే గాని 1000 రూపాయలకే బేరమాడుతున్నావు. దాన్ని భరించడం కష్టం గాని మన విషయం ఏమనుంటే చెప్పు.
సరే, ఏం చేస్తాం, పస్తులు ఉండలేం కదా. పద పద.
ముందు డబ్బు తీ.
ఇదిగో.
ఉండు, ఇప్పుడే వస్తా.
ఏంటి కుదిరిందా?
గీసి గీసి 1000 కుదిరింది.
ఏంటి ఇద్దరికినా?
లేదులే, ఒక్కరికే. మరి నీ సంగతేంటి?
ఇంకా కాలేదు, కాసేపు ఆగాలి. నా సంగతి నేను చూసుకుంటా, నువ్వు వెళ్ళి నీ పని చూసుకో.
రూమ్లో అనుకుంటుంటే విన్నాను, ఆ కార్పొరేటర్ బండారు బాబుకి మన లొల్లికృష్ణ నిన్ను బుక్ చేశాడంట. ఆల్రెడీ అడ్వాన్స్ కూడా తీసేసుకున్నాడు.
ఏంటి వాడికలా బుక్ చేయొద్దని చెప్పాను కదా.
ఎందుకు? డబ్బులు బాగానే ఇస్తాడుగా.
రోగం కూడా ఇస్తాడు, నీకు తెలుసు కదా. మన రమ్య వాడి దగ్గరికి వెళ్ళే హాస్పిటల్ పాలైంది.
మరిప్పుడెలా? మన కృష్ణ అడ్వాన్స్ కూడా తీసుకున్నాడు.
అది సర్లే, నేను చూసుకుంటా. వాడికి ఇవ్వాల్సింది 1,00,000 రూపాయలు, దాంట్లో 80,000 ఇచ్చేసా. మిగతా 20,000 కోసం నా కొడుకు దగ్గర పంపిస్తున్నాడు.
బండారు బాబు మనుషులు నీకోసం వెతుకుతారేమో. తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
నేను చూసుకుంటాలే, రేపొద్దున కలుద్దాం.
జాగ్రత్త. పదవయ్యా.
ఆటో, ఏ ఆటో ఇడియట్, వినపడదా?
ఏంటి?
సిగరెట్.
లేదు,
అబద్ధాలు ఆడితే ఆడపిల్లలు పుడతారు. ఇందాకేగా చూశాను. నువ్వు సిగరెట్ ఇచ్చావంటే నేను అగ్గి పుల్లిస్తా.
నో thanks. నీ అగ్గిపుల్లేం అక్కర్లేదు. ఇదిగో.
రెండు తీసుకున్నాను. గురు, వెళ్దామా?
ఏంటి?
పక్క గల్లీలోనే హోటల్ ఉంది. రూముకు 500, నాకు 1500.
మొత్తం 2000. హోటల్ వద్దనుకుంటే కార్లో అయినా ఓకే. 500 సేఫ్. ఏంటి గురు ఆలోచిస్తున్నావు? ఈ టైంలో కూడా ముడుచు కూర్చుంటే వర్షం కూడా బాధపడుతుంది. ఏం గురు?
రే చేది, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి? నేనెవరో తెలుసా?
మగాడు అనుకుంటున్నాను కాదా?
ఏ యూ, ఇంత పొగరు నీకు? అసలు నువ్వు ఆడదానివేనా? ఆడదానికుండే ఒక్క లక్షణమైనా ఉందా నీకు?
ఉన్నాయి కాబట్టే ఇక్కడ నిల్చున్నాను.
నా మూడు అసలే బాగాలేదు, నన్ను విసిగించకు, వెళ్ళు.
నీకసలు ఉంటేగా మూడు చాలా. దునియా అంతా డబ్బులిచ్చి చెయ్యించుకుంటారు. వీడికేమో ఫ్రీగా వేస్తే వద్దంటున్నాడు. నిజమే, ఆడది అడిగితే అలిసే మరి. హలో, నిన్నే.
మళ్ళీ ఏమొచ్చింది?
ఈ టైంలో వచ్చేదే. నీకెలాగో రాదు గాని కనీసం టైం అయినా చెప్తావా?
11:30.
11:30? బాప్ రే బాప్, సిటీలో మగాళ్ళంతా ఏమైపోయారు? వర్షానికి ఒక్క బేవర్సగాడు కూడా రావట్లేదు. ఉన్నోడేమో ఏమీ చేయట్లేదు. మనసున మనసై,
మనసున మనసై,
బ్రతుకున బ్రతుకై,
బ్రతుకున బ్రతుకై,
తోడొకరుండిన
తోడకరుండిన
అదే భాగ్యము, అదే స్వర్గము.
ఏయ్, ఆ పాట పాడడం ఆపేయ్.
డిస్టర్బ్ చేస్తున్నానా?
ప్రత్యేకంగా అడగాల, డిస్టర్బ్ చేస్తున్నావు.
ఇది చాలా గొప్ప సాంగ్ అండి. మనసున మనసై మీరు వింటూ వర్క్ చేసుకుంటారని పాడుతున్నాను.
వింటూ వర్క్ చేయలేను, ఏదో ఒకటే చేయగలను. ఇది చాలా ఇంపార్టెంట్ వర్క్, రేపు ఆఫీస్లో డెమో ఇవ్వాలి. ఇదిగో నువ్వు ఆ పిచ్చి పాటలు మానేసి వెళ్ళి పడుకో.
ఎందుకు రాపాలి?
ఇదిగో మర్యాదగా చెప్తున్నాను, ఆ పాట మాత్రం పాడకు.
ఏంటి ఈ పాట మాత్రం పాడకూడదా? నీకు ఈ పాట విలువేంటో తెలుసా? మనసున మనసైన వాడు, బ్రతుకున బ్రతుకైన వాడు, అలాంటి వాడు మన జీవితంలో ఉంటే అదే స్వర్గం. అంతకన్నా మన యదవ జీవితాలకు కావాల్సిందేముంది గురు?
మన అంటావేంటి, నీ గురించి అనుకో.
సరే గురు, మనిద్దరికి చాలా తేడా ఉంది, ఒప్పుకుంటున్నాను. ఇక్కడ మనిద్దరమే ఉన్నాం. నాకు మరో కస్టమర్ దొరికే వరకు కాసేపు నవ్వుతూ మాట్లాడొచ్చుగా. అలా చిరాకు పడతావు ఎందుకు?
కాస్త నవ్వుతూ చెప్పొచ్చుగా, అలా చిరాకు పడతారెందుకు?
సార్ జాగ్రత్త.
ఏంద్రాబాయి ఈ వర్షం?
నమస్తే శంకరన్న.
ఏయ్ అన్నా అని పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలనే?
ఏదో అలవాటైపోయిందన్నా.
ఏయ్ అదిగో మళ్ళా. ఎవడాడు? కస్టమరా?
కాదులే, కారు ఆగిపోయింది.
ఆగిపోయిందా? ఆపిండా?
చూస్తే అలా కనిపించట్లేదు సార్.
ఏంది రోయ్, వాళ్ళేమన్నా ఐడెంటిటీ కార్డులు పెట్టుకొని తిరుగుతారా ఏంది? సరే సర్లే. ఏ పోరి, ఆ లొల్లికృష్ణ ఆడెక్కడే?
నాకేం తెలుసు?
నాకేం తెలుసా? నీకు ఆయనకి జర ఎక్కువైందే. ఆడి ఇయ్యాల్సిన మామూలు ఇయ్యలే. ఎక్కడున్నాడో చెప్పు, వాని తోలు తీసి నా యూనిఫామ్ కుట్టించుకుంటా.
డబ్బు నాతో పంపించాడులే.
మరి ఇందాక తెలియదన్నావు.
నువ్వు డబ్బు గురించి అడగలేదు, కృష్ణ గురించి అడిగావు.
ఏయ్ నీకు నిజంగానే బాగా ఎక్కువైందే. 2000 ఇయ్యాలే, 100 తక్కువైంది. ఏం సంగతి?
ఇది మింగేసిందేమో సార్.
అది మీకు అలవాటు, నాకంత కర్మ పట్టలేదు.
ఏయ్ ఏందే ఎక్కువ మాట్లాడుతున్నావు? వాడు అన్న దాంట్లో తప్పేముందే? ఆ 100 నువ్వే నొక్కేసింటావు, తీ బయటకి. నీ సంగతి నాకు తెలియదానే? ఏం పిచ్చోన్ లెక్క కనిపిస్తున్నా? తీ బయటకి.
మీరు మాత్రం పోలీసులు అని చెప్పి జనం దగ్గర డబ్బు గుంజట్లేదా? ఆయన నాకేం తెలీదు, వాడంతా ఇచ్చాడు.
ఏమన్నావే? నీ అవ్వ 100 కొట్టేసింది కాకుండా మమ్మల్ని అంటావే?
Mannerless idiot.
నిన్ను అన్ని లోపలికి తీసుకుపోయి బొక్కలు బజాయిస్తే అప్పుడు బయటకు వస్తాయి మొత్తం పైసలని.